పున్నమి చేతిలో ఉన్న కమలి ఫోటోని భానుమతమ్మ తీసుకొని ఈ ఫోటో ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి అడుగుతూ ఉంటే, పైనుంచి సామాన్లు తీస్తుంటే కింద పడిపోయింది అని చెప్పి పున్నమి చెప్తుంది. సావిత్రి, ఎవరి మొహం చూడకూడదనుకుంటున్నానో, ఎవరి మాట వినకూడదనుకుంటున్నానో అలాంటి దాని ఫోటో నా కంట పడేలా చేశావు. ఈ ఇంట్లో దాని జ్ఞాపకం ఏమీ ఉండకూడదనుకుంటే ఈ ఫోటో ఎందుకు మిగిలింది? అంటే ఈ ఫోటో కావాలని నువ్వే దాచుకున్నావా? నిజం చెప్పు, లేదంటే నా చేతుల్లో చస్తావు అని చెప్పి భానుమతమ్మ సావిత్రిని అంటుంది. అవునత్తయ్య గారు, నేనే దాచుకున్నాను అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, నాకు ద్రోహం చేసిన దాని ఫోటో నువ్వు దాచుకుంటావా నిన్ను అని చెప్పి భానుమతమ్మ సావిత్రిపై చెయ్యెత్తుతుంది. చిచి, నిన్ను కొట్టాలంటేనే అసహ్యం వేస్తుంది. కన్న తల్లిని నేనే వద్దనుకొని నీళ్ళు వదిలాను. అలాంటి దాని ఫోటో నీకు ఎలా ఈ ఇంట్లో ఉంచాలనిపించిందే? చిచి, నీ మొహం చూడాలంటేనే అసహ్యం అనిపిస్తుంది అని చెప్పి భానుమతమ్మ అంటూ ఉంటే, ఎందుకు వదినా, అమ్మ దాని మొహం చూడటానికి ఇష్టపడట్లేదు, దాని పేరు వినటానికి ఇష్టపడట్లేదని తెలిసి కూడా ఎందుకు అమ్మకి కోపం తెప్పిస్తావు అని కళావతి చెప్తూ ఉంటుంది. ఇంకొకసారి దాని ఫోటో కనిపించినా, దాని పేరు వినిపించినా ఈ ఇంట్లో నువ్వు ఉండవు, మర్యాదగా దాని ఫోటో తీసుకెళ్ళి బయటపడే అని చెప్పి భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు వదినా? ఆ ఫోటో అమ్మ చూసిందనుకో నిన్ను చంపటానికి కూడా వెనకాడదు, వెంటనే తీసుకెళ్లి బయట పారే అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, ఇక సావిత్రి ఆ ఫోటో తీసుకొని ఆలోచిస్తూ ఉంటే, చెప్పేది అర్థం కావట్లేదా, ఫోటో బయటపడే అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, ఇక సావిత్రి ఫోటో తీసుకొని బయటకు వెళ్తుంది. ఫోటో బయటపడేసి రూమ్లోకి రాగానే, అసలు ఎవరత్తయ్య, అమ్మమ్మ గారు ఆ ఫోటో చూడగానే కోపంతో ఎందుకు అంతలా ఊగిసలాడిపోతున్నారు అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. నేను ఇంటికి వచ్చిన గురించి ఎవరు కూడా ఆ విషయం గురించి నాకు చెప్పలేదు, అందుకే నేను అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను, ప్లీజ్ అత్తయ్య, ఆ ఫోటోలో ఉందో ఎవరో చెప్పండి అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటుంది. తను నా చిన్న ఆడపడుచు, అత్తయ్య గారి రెండవ కూతురు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటే, ఏంటి అమ్మమ్మ గారికి ఇద్దరు కూతుర్లు ఉన్నారా, ఆవిడెలా ఉంటుందో అని చెప్పి భాగ్య అంటూ ఉంటే, చాలా మంచిది, అందరినీ చిరునవ్వుతో పలకరించే లక్ష్మీదేవి లాంటి మొహం, విద్యలో సరస్వతీదేవి లాంటిది, నన్ను వదిల్లా కాకుండా అక్కలా భావించి ప్రతి విషయం కూడా నాతో పంచుకునేది, అందుకే ఆ అభిమానంతోనే ఫోటో దాచుకున్నాను అని చెప్పి సావిత్రి చెప్తుంది. అమ్మమ్మ గారేమో ఫోటోనే ఇంట్లో ఉంచొద్దంటున్నారు, మీరేమో ఆ ఫోటోని భద్రంగా దాచుకున్నారు, అసలు ఏం జరిగింది అత్తయ్య అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది.
అమ్మమ్మ గారు ఆ ఫోటో కూడా ఇంట్లో ఉండొద్దంటున్నారు, మీరేమో ఇంత ప్రేమ చూపిస్తున్నారు, అసలు ఏం జరిగింది అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే,
తను నా చిన్నాడపడుచు, అత్తయ్య గారికి గారాల పట్టి, ఆ నమ్మకంతోనే ఆ అమ్మాయిని చదువుకోవడానికి సిటీకి పంపించారు. చదువు పూర్తయిపోయిందని చెప్పి అత్తయ్య గారు మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలని చెప్పి సంబంధం చూసి పెళ్లి కూడా ఫిక్స్ చేశారు. ఆ అమ్మాయి ఎన్ని రోజులకు కూడా తిరిగి రాలేదు. అత్తయ్య గారు ఏం జరిగిందా ఏంటా అని చెప్పి వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేసినప్పుడు ఆ అమ్మాయికి ఆల్రెడీ ఒక అబ్బాయితో పెళ్ళైపోయిందని, పాప కూడా పుట్టిందని తెలిసింది. దాంతో అత్తయ్య గారు కోపంతో తన పరువు తీసిందని చెప్పేసి ఆ అమ్మాయి చనిపోయిందని నీళ్ళు వదిలారు అని చెప్పి సావిత్రి చెప్తూ ఉంటుంది. అలాంటి తన ఫోటోని ఇన్ని రోజులుగా భద్రంగా దాచుకున్నాను, నీ వల్లే ఆ ఫోటో బయటపడింది. అత్తయ్య గారి కోపానికి నేను బలయ్యాను. నీ వల్ల అత్తయ్య గారితో నేను తిట్టించుకున్నాను. అత్తయ్య గారు బాధపడుతుంటే నేను చూడలేవను. దీనంతటికీ నువ్వే కారణం అని చెప్పి పున్నమిని అంటూ ఉంటే నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పి పున్నమి అంటుంది. క్షమాపణలు ఎందుకులే అని చెప్పి సావిత్రి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయినా అత్తయ్య గారు అలాంటి ఫోటోల్ని భద్రంగా ఏ లాకర్లోనో దాచుకోవాలి కానీ బట్టల్లో సూట్ కేసుల్లో దాచుకోవడం ఏంటి అని చెప్పి భాగ్య అంటుంది. అత్తయ్య గారు జాగ్రత్తగానే దాచుకున్నారు, నేను చేసిన పని వల్లే ఆ ఫోటో బయటపడింది అని చెప్పి పున్నమి బాధపడుతూ ఉంటుంది. మరోవైపు భానుమతమ్మ ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటే కళావతి భానుమతమ్మ దగ్గరకు వెళ్ళి మనల్ని వద్దనుకొని వెళ్ళిపోయిన దారి గురించి ఎందుకమ్మా బాధపడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటే అది ఆ ఒక్క నిర్ణయం తీసుకుని ఉండకపోతే కనుక ఈరోజు మనందరి మధ్య సంతోషంగా ఉండేది అని భానుమతమ్మ ఏడుస్తూ ఉంటే, అమ్మ మనల్ని వద్దనుకొని మనకు వెన్నుపోటు పొడిచి వెళ్ళిన దాని గురించి ఎందుకమ్మా అంతలా ఆలోచిస్తున్నావు, అలాంటి దాని గురించి ఆలోచించకపోవడమే మంచిది అని చెప్పి కళావతి చెప్తూ ఉంటే, అవునమ్మమ్మ మేమంతా ఉన్నాం కదా, ఎందుకు పిన్ని గురించి ఆలోచించి బాధపడతావు అని చెప్పి శృతి అంటూ ఉంటే, మీరంతా ఎంతమంది ఉన్నా సరే దాన్ని ఈ చేతుల్లో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, అది ఆ పని చేయడం వల్లే నాకు చాలా బాధ అనిపించింది అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నిన్ను ఇంతలా బాధ పెట్టి నీకు వెన్నుపోటు పొడిచినా అలాంటిది ఎక్కడ ఉన్నా కూడా బాధపడుతూనే ఉంటుంది, నువ్వేం బాధపడకమ్మమ్మా అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, నా కూతురు అలా బాధపడాలని నేను కోరుకోవట్లేదు, ఎక్కడున్నా కూడా నా కూతురు సంతోషంగా ఉండాలనే కోరుకుంటున్నాను అని చెప్పి భానుమతమ్మ చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావమ్మా, నీకు ప్రేమ ఉందా లేకపోతే కోపముందా అని చెప్పి కళావతి అడుగుతూ ఉంటే, అమ్మమ్మకు కోపంతో కూడిన ప్రేమ, జాలితో కూడిన ద్వేషం ఉన్నాయి అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, అవేం కాదు, నాకు దానిపైన కోపం ద్వేషం మాత్రమే ఉన్నాయి, వెళ్ళి ఆ సావిత్రికి చెప్పండి దాని ఫోటో మళ్ళీ నాకు కనిపించొద్దని, దాని ఫోటో నా కళ్ళ ముందు కనిపించటానే మళ్ళీ పాత జ్ఞాపకాలన్నీ నా మదిలో దలుచుకుంటున్నాయి, దాని గురించే అసలు గుర్తు పెట్టుకోకూడదనుకున్నాను అని చెప్పి భానుమతమ్మ చెప్పడంతో కళావతి శృతి ఇద్దరు కూడా బయటికి వస్తారు. అసలు మా అమ్మ ఏంటి అలా ఆలోచిస్తుంది అని చెప్పి కళావతి అంటూ ఉంటే, అదే అర్థం కావట్లేదు కదా అని చెప్పి శృతి అంటుంది. అసలు అది ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోవటానే మా అమ్మ ఇలా తయారైంది, ఈ సమస్యలన్నీ వచ్చాయి అని చెప్పి కళావతి అంటూ ఉంటే, పోతే పోయిందిలేమ్మా, మళ్ళీ ఆవిడ వల్ల కొత్త సమస్య రాకుండా ఉంటే అంతే చాలు అని చెప్పి శృతి అంటుంది. ఇక మరోవైపు అగ్నిదేవ్ మయూక ఇద్దరు కూడా పృథ్వీ ఉండే ఇంటి దగ్గరకు వస్తారు. పృథ్వీ కొత్తగా ఉంటున్న ఇల్లు ఇదే అని చెప్పి అగ్నిదేవ్ మయూకకు చెప్తూ ఉంటాడు. ఆ పున్నమి జాతకం బావుండి ఈ పెద్దింటికి కోడలైంది, ఆస్తిలో సగం వాటా వస్తుంది అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. దాని జాతకం బావుండి కాదు డాడీ, నాలాంటిదే ఈ ఇంట్లో పృథ్వీకి మరదలుగా ఒకటి ఉంది, దానికి పృథ్వీకి జరుగుతున్న పెళ్లి మధ్యలోనే ఆగిపోయింది.
పున్నమికి తోడుగా కాదు తోలు తీయటానికి ఎప్పుడు కూడా ఒకరు వెంటుంటారు అని చెప్పి మయూక చెప్తూ ఉంటుంది. కొత్త ఇంట్లో పృథ్వీ ఎలా ఉన్నాడో ఒక్కసారి ఫోన్ చేయండి డాడీ, మాట్లాడదాం అని చెప్పి మయూక చెప్తూ ఉంటే అగ్నిదేవ్ పృథ్వీకి ఫోన్ చేస్తాడు. అగ్నిదేవ్ ఏంటి నాకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి పృథ్వీ మనసులో అనుకొని హలో ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటే నేను అగ్నిదేవ్ని మాట్లాడేది పృథ్వీయేనా అని చెప్పి అడుగుతూ ఉంటే మీకులాగా రంగులు మార్చే ఊసరవెల్లిని నేను కాదు అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే ఇంటి పేరు మార్చుకున్నావు, అలాగే సొంత ఇంటిని మార్చుకున్నావు, పేరు కూడా మార్చుకున్నావేమోనని అడుగుతున్నా అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. అయినా నాకెందుకు ఫోన్ చేశారు అని చెప్పి పృథ్వీ అడుగుతూ ఉంటే నీతో మాట్లాడటానికి వచ్చాం పృథ్వీ, మీ ఇంటి ముందే ఉన్నాము, నువ్వు బయటికి వస్తావా మమ్మల్నే లోపలికి రమ్మంటావా అని చెప్పి అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. నువ్వు చేసిన ద్రోహానికి నువ్వు సంతోషంగా ఉన్న ఏ ఇంట్లోకి రావటానికి వీల్లేదు, ఈ ఇంట్లోకి ఏ ఇంట్లోకి అని చెప్పి పృథ్వీ అంటాడు. నేనే వస్తాను అని చెప్పి పృథ్వీ చెప్పడంతో we are waiting, త్వరగా బయటికి రా పృథ్వీ అని చెప్పి మయూక అంటుంది. ఇక పున్నమి వచ్చి ఏం జరిగింది వకీల్ సాబ్ అని చెప్పి అడుగుతూ ఉంటే అగ్నిదేవ్ మయూక మన ఇంటి ముందు ఉన్నారంట అని చెప్పి పృథ్వీ చెప్తూ ఉంటే మన సంతోషాలను దూరం చేసిన ఆ మయూకను అగ్నిదేవుని బ్రతకనివ్వను, వాళ్ళ అంతు ఇప్పుడే తెలుస్తాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే ఆగు పున్నమి, ఇప్పుడెళ్ళి వాళ్ళతో గొడవ పడితే ఈ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా డిస్టర్బ్ అవుతారు, వాళ్ళతో గొడవ పడొద్దు, వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే దాని వెనుక ఏదో రహస్యం ఉండే ఉంటుంది, అందుకే కామ్గా వెళ్ళి ఆ అగ్నిదేవ్ మయూకలతో మాట్లాడదాం అని చెప్పి పృథ్వీ చెప్పడంతో సరే వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటుంది. పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా మెల్లగా అగ్నిదేవ్ మయూకలను కలవడానికి వెళ్తూ ఉంటే కళావతి శృతి ఇద్దరు కూడా చూసి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరూ అలా వెళ్తుంటే నాకేదో అనుమానంగా ఉంది అని చెప్పి కళావతి అంటూ ఉంటే అనుమానం ఎందుకు, వెళ్ళి వెంటనే క్లియర్ చేసుకుందాం పదా అని చెప్పి పృథ్వీని పున్నమిని ఫాలో అవుతూ శృతి కళావతి వెళ్తారు. తంతే బూర్ల బుట్టలో పట్టమంటే ఇదే, పాత ఫ్యామిలీ పోగానే కొత్త ఫ్యామిలీ బయటికి వచ్చింది అని చెప్పి మయూక అంటూ ఉంటే ఇక పున్నమి కోపంగా అగ్నిదేవ్ గొంతు పట్టుకుంటుంది. మా అమ్మను చంపేశావు, మా నాన్ని జైలుకు పంపించావు, నిన్ను బ్రతకనివ్వనురా బ్రతకనివ్వను అని చెప్పి పున్నమి అంటూ ఉంటే ఇక పక్కనే ఉన్న పృథ్వీ పున్నమి వదిలిపెట్టు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మయూక కూడా పున్నమి వదులు పున్నమి అని చెప్పి అంటూ ఉంటుంది. శృతి కళావతి పున్నమిని అలా చూసి ఇంట్లో కుక్కిన పేన్లా ఉండే ఇది వీళ్ళపై ఆడపులిలా విరుచుకు పడుతుందేంటి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. ఇలాంటి వాళ్ళను బ్రతకనివ్వకూడదు వకీల్ సాబ్ అని చెప్పి పున్నమి అంటూ ఉంటే మీ ఫ్యామిలీ బస్ యాక్సిడెంట్లో పోతే మా నాన్న అంటారేంటి అని చెప్పి మయూక్ అంటుంది. ఏం జరిగిందో అంతా మాకు తెలుసు, కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాను, లేకపోతే కారులో వచ్చిన వాళ్ళు అంబులెన్స్లో వెళ్ళేవాళ్ళు అని చెప్పి పృథ్వీ చెప్తాడు. వీళ్ళ దగ్గరకు కావాలని వచ్చి మాటలు పట్టడం అవసరమా డాడీ, వచ్చిన విషయం ఏంటో చెప్పండి అని చెప్పి మయూక చెప్పడంతో అదే మా అన్నయ్య శివదేవ్ జైల్లో ఉన్నాడు కదా, ఆ నారాయణమ్మను చంపి అని చెప్పి అగ్నిదేవ్ అంటూ ఉంటే మా నాన్న మా అమ్మను చంపాడో లేదో మాకు తెలుసు, మీకు తెలుసు అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, అవును పున్నమి, మాకు తెలుసు, మీకు తెలుసు, కానీ కోర్టుకి ఆధారాలు కావాలి కదా, ఆ ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మేం చెప్పిన ఒక పని చేస్తే గనక మా అన్నయ్యను మేమే పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకొస్తాం అని చెప్పి అగ్నిదేవ్ చెప్తూ ఉంటే ఏం చేయాలి అని చెప్పి పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా అడుగుతూ ఉంటారు. నీ ఆస్తిలో సగభాగం మా పేరు మీద రాసిస్తే కనుక ఇప్పుడే మేము మీ నాన్నను బయటికి తీసుకొస్తాం అని చెప్పి చెప్తూ ఉంటారు. ప్రాణాలను ఆస్తితో ముడిపెట్టే మీ మాటలను మేము ఎలా నమ్ముతాము? న్యాయంగానే పోరాడతాము, న్యాయంగానే అంకుల్ని బయటికి తీసుకొస్తాము అని చెప్పి పృథ్వీ పున్నమి ఇద్దరు కూడా చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.